బులెటిన్ BreakingNews చూస్తున్నాం. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ 2 రోజుల భారత పర్యటనకు నిన్న ఢిల్లీ చేరుకున్నారు. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ స్వయంగా పాలం విమానాశ్రయానికి వెళ్లి ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఇరువురు నేతలు ఆప్యాయంగా ఆలింగనం చేసుకున్నారు. అనంతరం పుతిన్‌కు రష్యన్ భాషలో అనువదించిన పవిత్ర గ్రంథం భగవద్గీతను మోడీ బహుకరించారు. గురువారం సాయంత్రం 7:30 సమయంలో ఢిల్లీ చేరుకున్న పుతిన్ను స్వాగతించిన అనంతరం ఇరువురు నేతలు ఒకే కారులో ప్రధాని అధికారిక నివాసం 7 లోక్ కళ్యాణ్ మార్గుకు వెళ్లారు. అక్కడ పుతిన్ గౌరవార్థం మోడీ ప్రత్యేక విందు ఏర్పాటు చేశారు. ఈ పర్యటనపై ప్రధాని మోడీ ఎక్స్ వేదికగా స్పందించారు. నా మిత్రుడు అధ్యక్షుడు పుతిన్కు భారత్కు స్వాగతం పలకడం ఎంతో ఆనందంగా ఉంది. మా చర్చల కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. భారత్ రష్యా స్నేహం కాల పరీక్షకు నిలిచింది అని పేర్కొన్నారు. ఇక ఇవాళ పుతిన్ పర్యటన బిజీగా సాగనుంది. రాష్ట్రపతి భవన్లో ఆయనకు అధికారిక స్వాగతం లభిస్తోంది. అనంతరం రాజ్ ఘాట్ ను సందర్శించి మహాత్మా గాంధీ సమాధి వద్ద నివాళులు అర్పిస్తారు. ఆ తర్వాత హైదరాబాద్ హౌస్ లో ప్రధాని మోడీతో ద్వైపాక్షిక సమావేశంలో పాల్గొంటారు. ఈ భేటీలో పలు కీలక ఒప్పందాలపై సంతకాలు జరగనున్నాయి. ఇరు దేశాల నేతలు సంయుక్త మీడియా సమావేశంలో మాట్లాడతారు. సాయంత్రం భారత వ్యాపార ప్రముఖులతో సమావేశమై ఆ తర్వాత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో భేటీ అవుతారు. రాత్రి 9 గంటలకు ఆయన రష్యాకు తిరుగు ప్రయాణమవుతారు.